ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏగి తిరిగినట్టు ఆ వెంకి గారు పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడు అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపిమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం తప్పు నువ్వు చేసి పాప అతను ఏంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుద్ది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొందడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకో బాబా

ప్రసాద్ గారేమో ఇతని లెఫ్ట్ తో తొమ్ముతానన్నాడు ఇతనేమో భద్రప్పని లెఫ్ట్ తో తమ్ముతానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లు దొరికితే ఆట ఆడి చేస్తా

చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వేంగ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి వచ్చి అంతే చేసేసేయండి

చెప్పండి అంకుల్ ఏదో బుల్డోజర్ దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానని మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కనే ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గారు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకుల్ పాపమా వాళ్ళ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడుగాడు మర్డరర్ ఇంకా ఆల మామ పాపి ఇష్టవా పరాయల సొమ్ముని పడికి బెల్లాల తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరేయ్ ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సెంగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసరికి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసరేమనుకున్నావో బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా

ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేయచ్చు ఒకసారి టైం పట్టవచ్చు ఈ లోపల మనం లేసి ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పనులు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నా లేసి వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే లే పదా ఆ చెప్పులు దే ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు పిల్లలని చేస్తామైన పిల్లల

ఏం లేదు నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి దరిద్ర పుట్టుకాలి ఏంటి గురువు గారు పడుకోని పెట్టారా స్వరూపం చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్ హ్యాండెడ్ గా పట్టించాలి అలాగే చెప్పే జాగ్రత్తగా చెప్పండి గురించి ఈ రాత్రికి నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా మొత్తం ప్రాణం వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడడానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉంది చూడడానికి సింపుల్ గా ఉన్నా చాలా కన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తే అరిచెక్ కుక్క రావద్దు అంటారు కదా ఇది కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అమ్మో ఆ అమ్మో ఎక్స్ అమ్మోజ్ బాబు ఓహో నేను ఎట్ చూస్తుందేంటి

कंफ्यूजी अति अति पड़े उलजा

తాతే కొరకబెడతాను నాకు నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే ఏంటి మాట్లాడకుండ కదా నేను కొట్టడమేంటిరా మందే ఉన్న ఏక్వేనాదా ఓ నిన్ను ఒకడు ప్రశాంతంగా నిద్రపోవనుడు లేకపోతే పూజ పూజాలి పూజ ఈ పుట్టుడు ఫోన్ సైలెంట్ మోడ్ లో పెట్టడం కాదు మళ్ళీ మొక్దైపోతాడు విడిచిపోస్తే పెట్టరు పూజ ఎవరు అజయ్యూ ఇలా పడిపోయాకండి ఏదో రావట్ పైకి పోయా ఇలా చేయమండి చేయండి అజయ్ కూడా అజయ్ అయ్యో అక్కడే ఉండి వచ్చేస్తాను

మీరు నాకోసం ఏం తెలిపేస్తుంటే మీకెందుకు సరేలా సరిగా నేడుస్తున్నా మిమ్మల్ని చూస్తుంటే ఏడు చెచ్చి కొద్ది డ్రై అయిపోయింది ఏదో ఉన్నట్టున్నాయి ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి ఇవి వేడి కొన్నాయి తాగేస్తాను వెళ్దాం పదవ ఇంట్లోకి వెళ్తావు వెళ్దాం చెప్తున్నాడీ గుడ్ మార్నింగ్ సుందరం మాస్టర్ అయినా చిన్నపిల్లలాగా సీసా పెంకుల మీద కిందకి వెళ్ళారండి కర్మకాయ వెళ్ళానే వెళ్ళు చెప్పి పోయి కాల్ తీసొస్తే తెలుస్తుంది మొహం మీద ఆ దెబ్బలు ఏంటండి ఏం ఎర్రనట్టు మాట్లాడతావుంటే ఆ దెబ్బల గురించి నాకేం తెలియదండి రాత్రి వేణి తగిన తర్వాత మొత్తం మర్చిపోయాను వేణి కదా నాటు సారా అర్థమైంది అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తే మీ మీద ఊరంతా వినపడాలి అరిపేటా ఎవడు నింటే అదొక డేంజరు సార్ ఏంటి ఏంటయ్యా ఇదంతా మీరు ప్రేమించుకోవటం ఏంటి మా ప్రసాద్ మీకు హెల్ప్ చేయటం ఏంటి అది కాదమ్మా అసలు ఏం జరిగిందంటే ఆడపిల్ల తన ఏం చెప్తుందా నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తిశేషులు చిట్టాబతలు రామచంద్రయ్య తల్లి గారు స్వర్గీయ చిట్టాబతుల జానకీ దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కలమషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ మాది ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను మూడు ముక్కలు చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా వచ్చా ఏదో కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనందనగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు లేవండి ప్రసాద్ అయిపోయింది ఇదండి జరిగింది సమయాభావం వల్ల కొంచెం ఫాస్ట్ గా చెప్పేశాను ఫాస్ట్ గా చెప్పేస్తావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సర్లేండి గత వందరికి అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా లేజా ఇంకా సినిమా చూసుంటారు ఇప్పుడు ఆ స్టోరీ కూడా చెప్తావా అది కాదండి అందులో షారూఖ్ ఖాన్ లాగా అందరినీ ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేతలందరూ మూర్ఖులు మార్చడాలు అవి కుదరదు అని ప్రసాద్ గారు అని మీదట వేరే దారి లేక ఎస్కే ప్లాన్ చేశాం ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు ఎలా అదంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరు కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమి లేదు మీకు పెళ్లి ఇష్టం లేదు అన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఇంప్రెస్ అంతే ఈ పది వేలు వాళ్ళకి పేమెంట్ ఏదో మాట్లాడుతుంది కసిపి అకౌంట్ పక్కన పెట్టండి తెల్ల అర్థ శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతూ ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడమో వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేమేం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేస్తావు ఏం పాటలమ్మా ఇది పనిచేసి వాళ్ళు కూడా నేసం

కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు మటుతో మనం ఇక్కడి నుంచి పారిపోతా విషయం ఆ విధులు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి నన్ను గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉన్నాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు మొదలు పెట్టకూడదు భయా అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకోడి చాలా డేంజర్ అయితే లంగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్లో లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కర్నూలు దగ్గర మనం ల్యాండ్ మార్క్ పడదాం మీద రాగానే డమాయ్య గారు రేగపటి పొలం వల్ల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుంటుంది

నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టినవుతుంది రేగపట్నంలో అల్లుడి మీద గురువారు ఎడ్మంట్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా గారు కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ స్కెచ్ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒకసారి వెనక్కి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ కుక్కల రూల్స్ ఆఫ్ ఒకసారి వెనక్కి ఏంటండి నీలాంటి పురోత కూడా నమ్ముకొని వచ్చేందుకు నాకు జరగాల్సిందే జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వైవ బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్ గానీ టెన్షన్ అవ్వకండి మళ్ళీ అడవుల్లోకి ఎక్కడిక్యా ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇదైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొద్దిగా జాగ్రత్తగా బాబు చచ్చిపోయి మీరు అటు కాదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది అలాగే బాబు మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ ఒక రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం తప్పొద్దు చెప్పింది చేయవయ్యా అది కాదు సరే

ఎందుకు అది సీవియా వాళ్ళతో రాకుండా గదలు సపరేట్గా ఏం చేస్తున్నారు చెప్తాను అండి నేను పోయానికి చెప్తావా కాసేపు నోట్ బస్ కూర్చోండి